Ram Charan నటించిన game changer మూవీకి బాక్స్ ఆఫీస్ వద్ద మిక్స్డ్ టాక్ తెచ్చుకుంది. రిలీజ్ అయిన ఫస్ట్ షోకే ఆల్మోస్ట్ నెగిటివ్ టాక్ తెచ్చుకుంది. ఓవైపు థియేటర్ ఆడియన్స్ నుంచి మిక్స్డ్ టాక్, మరోవైపు ఆన్లైన్ లో హెచ్డీ ప్రింట్ దర్శనం, పేలవమైన కలెక్షన్స్, ఇలా ప్రతిదీ సినిమాకు మైనస్ గా నిలిచాయి. ఈ నేపథ్యంలో game changer director Shankar cinema response పై నోరు విప్పారు. ఇప్పుడు అది కాస్త సంచలన కామెంట్స్ అని చెప్పుకునేలా మారిపోయింది. దాంతో దర్శకుడు shankar చెప్పిన విషయాలపై నెటిజన్లు తెగ ట్రోల్ చేస్తున్నారు. మరి తనకు ఎదురైన ప్రశ్న ఏంటి, చెప్పిన సమాధానం ఏంటన్నది వివరాల్లోకి వెళ్తే, లేటెస్ట్ గా కొరియోగ్రాఫర్ కాలాకి ఇచ్చిన ఓ ఇంటర్వ్యూలో మాట్లాడారు director shankar. ప్రస్తుతం సోషల్ మీడియాలో గేమ్ చేంజర్ సినిమా గురించి ఏవైనా చూసారా, విన్నారా అని director shankar కు ప్రశ్న ఎదురైంది. దీనికి ఆయన స్పందించారు. తాను ఏ రివ్యూలు కూడా చూడలేదని, అయితే సినిమాకు అన్ని చోట్ల మంచి రివ్యూలు వస్తున్నాయని మాత్రం తనకు వినిపిస్తోందని చెప్పారు. అంతేకాకుండా సినిమా ఫైనల్ అవుట్పుట్ లో నేను పూర్తిగా సంతృప్తి చెందలేదు, నేను ఇంకా బాగా చేసి ఉండాలనుకున్నాను. అసలు ఈ మూవీకి మొత్తంగా ఐదు గంటల ఫుటేజ్ వచ్చిందని, ఆపై రన్ టైం తగ్గించేందుకు ట్రిమ్ చేయాల్సి వచ్చిందని తెలిపారు. అయితే ట్రిమ్ చేసిన వాటిలో చాలా ముఖ్యమైన ప్రభావవంతమైన ఎపిసోడ్స్ తీసేయాల్సి వచ్చిందని director shankar అన్నారు. దీంతో shankar పై నెటిజన్స్ మండిపడుతున్నారు. ఓవైపు పూర్తి నెగిటివ్ టాక్ తో సినిమా పని అయిపోయిందని అంటుంటే రివ్యూ వినలేదని అలా అలా అంటారంటూ ప్రశ్నిస్తున్నారు. సినిమాలో ఐదు గంటల కథ ఏముందని తీశారు. ఇంత భారీ బడ్జెట్ చిత్రాన్ని తెరకెక్కించే ముందు ఓ ఫ్లోలో ఉండేలా చూసుకోవాలన్న బాధ్యత డైరెక్టర్దే కదా అని మెగా ఫ్యాన్స్ విరుచుకుపడుతున్నారు. అంతేకాదు, game changer cinema Indian cinema హిస్టరీలో నాలుగో బెస్ట్ ఓపెనింగ్స్ అని చిత్రాల నిర్మాతలు పోస్టర్ రిలీజ్ చేశారు. అయితే ఈ సినిమా వంద కోట్ల వసూలను కూడా అందుకోలేకపోయిందని ట్రేడ్ వర్గాలు చెబుతున్నాయి. దీంతో మరింత ఆగ్రహానికి గురవుతున్నారు fans. Game changer box office వద్ద మొదటి నాలుగు రోజుల్లో చాలా తక్కువ స్క్రీనింగ్ సొంతం చేసుకుంది. ఈ సినిమాకు ఇండియా వైడ్ గా తొంభై ఆరు కోట్ల నెట్ వసూలు చేసినట్టు ట్రేడ్ వర్గాలు చెబుతున్నాయి. game changer ఐదవ రోజు మంగళవారం జనవరి పద్నాలుగున బాక్సాఫీస్ కలెక్షన్స్ బట్టి నూట ఆరు కోట్లు వసూలు చేయవచ్చని అంచనా వస్తున్నాయి.